మన యొక్క విట్రో లైఫ్ సైన్సెస్ వారి యొక్క మ్యాటు, దాంతోపాటు కాంబినేషన్లో వైర వైబ్రేస్ అనేటువంటి ఈ రెండు మందులను మనం కాంబినేషన్లో ఇవ్వడం అనేది జరిగింది. ఇది ఈ యొక్క రైతు ఈ మందులను ఒక అంటే ఒక ఎకరానికి VIBRATE అనేది ఫోర్ ఎంఎల్ ఫర్ లీటర్ చొప్పున, అదేవిధంగా మ్యాట్ అనేది కూడా ఫోర్ ఎంఎల్ ఫర్ లీటర్ చొప్పున, ఈ రెండింటిని ఎయిట్ ఎంఎల్ ఫర్ లీటర్ చొప్పున ఒక ఎకరానికి స్ప్రే చేయడం అనేది జరిగింది ఒక ఐదు రోజుల క్రితము. మనము ఈ యొక్క మందు గురించి, ఈ VIBRATE అనేటువంటి మందు ముఖ్యంగా వైరస్కి పనిచేస్తుంది. దాని యొక్క సైడ్ బ్రాంచెస్ కానీ, పిలక రావడం కానీ, ఎగురు వచ్చేటువంటి వాటికి ముడత రాకుండా స్మూత్గా షైనీ నేచర్లో రావడం అనేది జరుగుతుంది. మరి అంతేకాకుండా షైనీ అంటే సైడ్ బ్రాంచెస్ రావడము మంచిగా రావడం అనేది జరుగుతుంది. కావాలంటే మనం రైతుని అడిగే రైతు ఎలా ఉంది ఏందనేది కూడా తెలుసుకుందాము. అంతేకాకుండా మ్యాట్ అనేటువంటి ప్రోడక్టు ఇది ముఖ్యంగా ఏంటంటే ఎర్రనల్లి, తామర పురుగు, పచ్చదోమ, తెల్లదోమ, ఉలియపిట్సు అలాంటి వాటికి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది ఈ రెండింటిని మనం కాంబినేషన్లో ఇవ్వడం వల్ల మనకి వైరస్ ఉంటే వైరస్ వైరస్ని నివారించవచ్చు, కంట్రోల్ చేయొచ్చు. అంతే ముఖ్యంగా పెరుగుదలలో, అంతేకాకుండా పిలక రావడము, సైడ్ బ్రాంచెస్ రావడము, పచ్చదనంలో చాలా బాగా తోడ్పడుతుంది. అదేవిధంగా రైతుకి ఏ విధంగా పనిచేసింది అనే దాని గురించి రైతుని అడిగి తెలుసుకుందాము. ముఖ్యంగా మీరు అంటే ఈ మందును ఎలా వాడారు, ఎన్ని రోజుల క్రితం వాడారు?
నేను ఫోర్ డేస్ ఫోర్ డేస్ బ్యాక్ వాడాను.
గట్టిగా చెప్పు.
వాడిన తర్వాత వన్ డేస్కు రిజల్ట్ ఫైవ్ డేస్ ఇది వన్ ఒక రోజు తర్వాత కొంచెం రిజల్ట్ చేంజ్ అయింది.
ఇవాడుతోని ఫైవ్ డేస్. గట్టిగా చెప్పు. అంటే మీకు ఇదివరకు ఎలా ఉండే, ఇప్పుడు ఏమన్నా చేంజెస్ వస్తుందా?
అంతా ముడత, మొత్తం ముడత, పై ముడత, కింది ముడత, బొబ్బెర ఉండే ఉంటే దానికి VIBRATE మ్యాట్
ఎంత ఎంత చొప్పున మీరు వాడడం జరిగింది?
ఒక ఎకరానికి ఐదు వందల ఎంఎల్ మ్యాట్ వాడినా. ఇది VIBRATE పది పది పంపులు చేసుకున్నాను.
పది పది పంపులు చేసుకున్నారు, వంద లీటర్లలో వాడారు. ఓకే.
చేసుకున్న తర్వాత పిచిక
ఎలా వచ్చింది మరి రిజల్ట్? రోజు రోజుకు మనకు ఇంప్రూవ్మెంట్ ఏమైనా వచ్చిందా?
రోజు రోజుకు సై సైడు బ్రాంచెస్ వచ్చినాయి. పై ముడత కింది ముడత పోయినాయి, నల్లి పోయింది నల్లి పోయింది.
ఎలా ఒకసారి చూపించండి. ఇదివరకు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది?
ఇదివరకు ఇది బ్రాంచెస్ రాలేదు. ఇప్పుడు సైడు ఇప్పుడు సైడ్ సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి.
కొంచెం దగ్గరకు ఉండి. ఏమన్నా ముడత వస్తుందా?
ముడత అనేది క్లియర్ అయింది. పై ముడత, కింది బొబ్బర అనేది రికవర్ స్లో అవుతుంది. ఇప్పుడు ఆకు మెత్తబడితే సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయి.
ఆకులు మెత్తబడుతున్నాయా?
నల్లి లేదు, దోమ లేదు, తెల్ల దోమ లేదు.
ఒకసారి చూడండి, ఎందుకంటే ఇగో ఇప్పుడు ఇగురు వస్తుంది. ఇగురు వచ్చిన దానికి చిన్న ముడత కూడా లేదు. కావాలంటే మీరు చూడవచ్చు, సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వస్తున్నాయి. అంతేకాకుండా కాకపోతే ఈ వైరస్ వల్ల వచ్చింది కాబట్టి అంత తొందరగా పోదు. ఆకులు అనేది మెత్తబడుతున్నాయి. మెత్తబడి స్లోగా కంట్రోల్ అవుతుంది. ఇది కొంచెం కొంచెం టైం అనేది పడుతుంది. వైరస్ వల్ల అండ్ వైరస్ అటాక్ అయింది మాత్రం అంత తొందరగా పోదు. కాకపోతే ఆకులు అనేది మెత్తబడుతున్నవి. ఇవి ఇవాటితోని ఇది ఐదో రోజు. అంటే ఇప్పుడు మీకు ఈ పంటలో ఏమన్నా చేంజెస్ వచ్చిందా? మీకు స్టార్టింగ్ ఈ ఐదు రోజుల్లో ఏమన్నా చేంజెస్ వచ్చినట్టు కనిపించిందా?
వచ్చినాయి, సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, పై ముడత కింది ముడత పోయినాయి, నల్లి పోయింది, తెల్లదోమ పోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మంచి బ్రాంచెస్ లేతగా వస్తుంది ఆకు.
అయితే ఈ ఈ మందును మనం ఇప్పుడు రైతులకు ఇవ్వవచ్చా, వాడవచ్చా, కొట్టుకోవచ్చా?
వేయవచ్చు, కొట్టుకోవచ్చు.
దీనివల్ల ఏమేమి పోతుంది?
ఈ పై ముడత కింది ముడత మామూలు బొబ్బరి వయసు ఉన్న పోతుంది, నల్లి పోతుంది, దోమ పోతుంది, మంచి గ్రోత్ వస్తుంది, సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి.
ఆ. ఉమ్. ఓకే. అయితే ఇప్పుడు ఈ విధంగా అయితే ఈ యొక్క VIBRATE plus MAT అనేటువంటి కాంబినేషను చాలా బాగా పనిచేస్తుంది. ఈ యొక్క ముడత, పై ముడత కింది ముడత అనేది ముఖ్యంగా నల్లి ద్వారా మరియు వైరస్ ద్వారానే వస్తుంది. ఇవి రావడం వల్ల ఏమవుతుందంటే మొక్కల ఎదుగుదలని ఆ, ఆ, నివారిస్తుంది, అంటే డిస్టర్బ్ చేస్తుంది. అంతేకాకుండా పూత రావడము, కాయ రావడము, ఆ, అంటే ఒక సరైన టైంలో రాకుండా ఉంచుతుంది. ఈ విధంగా ఆ, అదేవిధంగా పంటలో దిగుబడిని కూడా తగ్గించే ఆస్కారం ఉంది. కాబట్టి రైతు సోదరులకు నా యొక్క ముఖ్య గమనిక ఏంటంటే, ముఖ్యంగా రైతు సోదరులకు ఈ మిర్చి పంటలో ఇబ్బంది పెట్టేటి ఏంటంటే వేరుకుళ్ళు తెగులు మరియు ఆ, వైరస్, అంతేకాకుండా నల్లి. ఈ మూడిటి నుంచి ఈ మూడిటి బారిన పడకుండా మనం కాపాడు.